హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చియార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల 28, 2024 అనగా శుక్రవారం. శుక్రవారం నాడు మన మిర్చియార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు నాన్ ఏసీ అయినా ఏసీ అయినా ఏవైనా కానీ 6,300 బస్తాలు బోర్డు మీద రాస్తున్నారు. 6,300 దిగుమతి వచ్చిందండి, ఏసీ అయినా నాన్ ఏసీ కానీ. అలాగే మార్కెట్ అయితే స్టడీ నిన్నట్లాగానే ఉంది ఇవాళ కూడా. కాకపోతే ఒక తేజాలకి డిమాండ్ ఉంది. తేజ ఒకటి డిమాండ్, వాళ్ళకి నచ్చితే 19, 19.5 దాకా మార్కెట్ జరుగుతుంది తేజ వరకు అయితే. మిగతా వాటికి డిమాండ్ లేదు. పెరిగే అవకాశాలు కూడా తేజాల మీద ఉంటుంది, మిగతా తక్కువ అని అంటున్నారు ఎవరినైనా. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ మాత్రం చేయండి. చూసిన వాళ్ళందరికీ తప్పకుండా ఒక లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది. Please like and subscribe. అలాగే ఈరోజు మార్కెట్లోనైతే ఎక్కువగా తేజాల మీద తిరుగుతున్నారు. తేజ తాలు, తేజ ఎరుపు చాలా పార్టీలు అడిగాను. ఆల్రెడీ లైవ్ పెట్టా ఉదయాన్నే, చూసారో లేదు. ఆ తిరిగిన పార్టీ వాళ్ళందరినీ ఖాళీగా ఉంటే వాళ్ళని అడిగా తేజ తాలు, తేజ ఎరుపులు చాలామంది. ఆరుమూరు కూడా కొద్దిగా డిమాండ్ తిరుగుతున్నారు, ఆరుమూరు కూడా తిరుగుతున్నారు. కానీ ఆరుమూరు 13.5, 14 దాకా ఉంది, అంతకు మించేది లేదండి. తేజాలు అయితే మాత్రం ఎక్కువగా 14, 14.5, 15 దాకా జరుగుతున్నాయి. మీడియాలు అయితే మాత్రం 14, 14.5, మీడియం బెస్ట్ అయితే 15 నుంచి 17.5, 16, ఇంకా బాగుంటే 16.5 కూడా వేస్తున్నారు. బెస్ట్లు 17, 17.5, డీలక్స్ 18, 18.5, సూపర్ డీలక్స్ అయితే 19, 19.5. బొమ్మలు అంటున్నారు. బొమ్మలు తర్వాత కలర్ బాగుంటే వేసుకుంటామన్నారు చాలా మంది. అన్న 19.5 నిన్న మరి నిన్న మొన్న లేదు కదా, లేదమ్మా కలర్ఫుల్గా ఉంటే 19, 19.5 వేస్తున్నామని అన్నారనమాట. జరుగుతుంది మార్కెట్ అయితే. నిన్న పెట్టా కదా, చూసారు వీడియో. పాతకాయలు కూడా 19.5 జరిగింది. ఎందుకంటే సైజు బాగుంది, సైజు బాగా కలర్ఫుల్గా ఉంది. సైజు బాగుండడం వల్ల అది 19.5 వేసారు. అది సైజుతో కొత్త అయితే 20,000 కూడా జరిగింది మార్కెట్. ఇంకా దాదాపు ఒక 1000, 2000 పెరిగిద్ది కదా, ఇప్పుడు కాదు టైం పడుద్ది. చాలామంది అడుగుతున్నారు కదా, కొద్దిగా టైం పడుద్ది, పెరిగే అవకాశాలు ఉన్నాయి కానీ కొంచెం నెల వన్ నెల అంటున్నారు. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి మీడియాలు అయితే 10,000 నుంచి 11,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లో 13, 13.5, 14 లోపు జరుగుతుంది. బెస్ట్లో అయితే 15, 15.5, డీలక్స్ 16, 16 కూడా ఇవాళ ఇలా అడగల 16 అంటే ఇవాళ వెళ్ళిపోతున్నారు, 15.5 లోపు జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే 34, T34 కూడా తాలు వీడియో తీసి పెట్టా చూసారు కదా. తాలు అయితే 6,000 7,000 మధ్యలో జరుగుతుంది. కొద్దిగా కలర్ ఉంటే 7,000 వేస్తున్నారు, కలర్ఫుల్గా ఉంటే, లేకపోతే 5,000 నుంచి జరుగుతుంది మార్కెట్ అయితే. తాలు ఎరుపులు వచ్చేసరికి అయితే బిఎఫ్లో అయితే బాగా రంగు బాగుంటే మాత్రం 11,000 నుంచి 12,000 వేస్తున్నారు. ఇంకా బాగుంటే మాత్రం 13,000 కూడా జరుగుతుంది. పాతవి కొత్తవి వచ్చేసరికి అయితే మీడియాలు 10,000 నుంచి 12,000 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే 13 నుంచి 14, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ అయితే 15, 15.5 జరుగుతుంది ప్రజెంట్ ఉన్న మార్కెట్లోనైతే ఈ రోజు వరకు. ఏ రోజు ఆ రోజు మీకు చెప్తాను, నిన్నది మొన్నది ఇవాళ చెప్పేది కాదు. ఏ రోజు కారో చూసి మీకు లైవ్ అప్డేట్స్ ఇస్తున్నాను. ఆల్రెడీ లైవ్ కూడా పెడుతున్నాను, చూస్తున్నారు కదా. నెక్స్ట్ అదేవిధంగా సూపర్ 10 వచ్చేసరికి కూడా బాగా కొద్దిగా డౌన్. బెస్ట్లు అయితే 14, 14.5 దాకా జరుగుతున్నాయి. ఇంకా 15 మంచి మంచి అయితే బెస్ట్ ప్లస్ అయితే 15 వేస్తున్నారు. డీలక్స్ అయితే 16, 16.5 జరుగుతున్నాయి.
అంతకుమించి క్వాలిటీ అయితే కనబడలా, అంతే రేట్ లేదు. సూపర్ డీలక్స్ అయితే 17 అన్నారు, ఇంకా అది కూడా లేదు. 16, 16.5 ఎక్కువ జరుగుతుంది. తేజ గురించి మరి మీకు చెప్పింది, తేజ తాలు అయితే 10,000 11,000 లోపు జరుగుతుంది. కలగలుపులు అయితే 11,500 12,000 వేస్తున్నారండి. సరుకు తాలు అయితే 9,000 నుంచి 10,000 వేస్తున్నారు. కొద్దిగా బాగుంటే మాత్రం 10,000 కూడా జరుగుతున్నాయి. సన్నంగా ఉంటే తేజ తాళ్ళు ఉంటే 10,000 కూడా జరుగుతున్నాయి సరుకు తాళ్ళు. 26 తాలు అయితే 8,000 వేస్తున్నారు. కొద్దిగా కలర్ఫుల్గా ఉంటే 9,000 కూడా జరుగుతుంది. ఆరుమూరు తాలు కూడా 7,500 నుంచి 8,000 వేస్తున్నారండి. సైజుని కలర్ని బట్టి వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు మీడియాలు ఇవేమి 4,000 5,000 జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే కలర్ ఉంటే 6,000 కూడా వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే 7,000 7,500 జరుగుతుంది. బ్యాడిగి తాలు అయితే 5,000 6,000 వేస్తున్నారు. బ్యాడిగిలో కొద్ది కలర్ఫుల్గా ఉంటే అవి కూడా 7,000 వేస్తున్నారు. 34 5 6 7 ఈ మధ్యలో మార్కెట్ జరుగుతుంది. 34 కలర్ఫుల్గా ఉంటే 6 7 కూడా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే 2043 2043 మీడియాలు అయితే 10,000 నుంచి 11,000 జరుగుతుంది. మీడియం బెస్ట్ అయితే 12,000 వేస్తున్నారు. డీలక్స్లో కొద్దిగా బాగుంటే మాత్రం 14 15 మధ్యలో జరుగుతుంది. 16 కూడా సరిగ్గా ఇవ్వలేదు, ఎవరు అడగల, 16 కూడా అడగలేదు. 15 లోపు అడుగుతున్నారు మార్కెట్లోనైతే 34 వచ్చేసరికి ఈ 2043. నెక్స్ట్ అదేవిధంగా ఎల్లో గోల్డ్ కూడా బాగా స్లో ఉంది. నేను చూసారా వీడియో పెట్టాను, బాగా తక్కువ అడుగుతున్నారు. మార్కెట్ ప్రజెంట్ స్లోగా ఉంది మార్కెట్ అయితే 14 15 16 లోపే జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 275 279 ఇవి ఏమైనా కానీ పెద్దగా అసలు ఇవాళ ఎవరు పెట్టలేదు, అసలు లేవు. పాతయే ఒకటి రెండు బస్తాలు ఉంటే అవి చూసి అడిగాను, అవి కూడా అడగల. 9 10,000 లోపే మార్కెట్ అడుగుతున్నారు. నెక్స్ట్ అదేవిధంగా క్లాసిక్ రకాల మీడియాలు మీడియం బెస్ట్ ఏమైనా కానీ 10,000 నుంచి 12,000 మధ్య జరుగుతుంది. బెస్ట్లు అయితే 13 వేస్తున్నారండి. అది కాబట్టి అంత మించి అయితే మంచి క్వాలిటీ లేవు, మంచి రేటు కూడా లేదు అందులో వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే రోమియో 26 కూడా మీడియం బెస్ట్లు 15 నుంచి 15.5 దాకా జరుగుతుంది. బెస్ట్లు 16 16.5 వేస్తున్నారు. డీలక్స్ 17 వేస్తున్నారు. అంతవరకు అది కూడా సూపర్ డీలక్స్ అయితే 17 నుంచి 18 వరకు అంటున్నారు. అదే నేనైతే చూడలేదు, 17 లోపే చూశాను, 17 వరకు. నెక్స్ట్ అలాగే సార్క్ 1 జీనీ 26 ఇవేమైనా కానీ మీడియం బెస్ట్లు 15 15.5 దాకా జరుగుతుంది. బెస్ట్లు అయితే 16 వేస్తున్నారు. డీలక్స్ అయితే 16.5 లోపే జరుగుతుంది. 17 కూడా అన్నారు, అది కూడా చూడలే. 16 16.5 లోపు 17 కూడా వేశాను నిన్న. 17 టాప్, ఇంకా బాగుంటే 17 పైనే జరిగిద్ది అన్నారు అది కూడాను సార్క్ 1. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ వచ్చేసరికి కూడా మీడియాలు 10 12,000 జరుగుతుంది. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, డీలక్స్ అయితే 13.5 లోపే జరుగుతుంది. 13.5 లోపు అయితే 13 దాటి మార్కెట్లో అయితే ఎక్కడ ఆర్మూర్ కనిపించలే. నెక్స్ట్ అలాగే 273 కుబేరా కూడా బాగా మందంగా ఉంది, అసలు ఎవరు అడిగేవాళ్ళు లేరు. 273 కుబేరా వచ్చేసరికి అయితే బెస్ట్లు అయితే మీడియం బెస్ట్లు అయితే 13,000 వేస్తున్నారు. బెస్ట్లు 14, డీలక్స్ 14.5 15 లోపు జరుగుతుంది మార్కెట్. అసలు అడిగేది మెయిన్ అడిగేది లేదు. నెక్స్ట్ అదేవిధంగా 5531 సింగండ్ బ్యాగ్ కూడా పాతవైతే 9,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతుంది. కొత్తగా అవి అయితే మీడియాలు బెస్ట్లు అయితే 12,000 12.5 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 13, డీలక్స్ అయితే 13.5లో 14 లోపే అడుగుతున్నారు. 14 కూడా ఎక్కడా కనిపించలేదు. నెక్స్ట్ అలాగే 5531 సింగండి బ్యాడ్ కూడా అవి కూడా బాగా మందంగా ఉంది. అవి కూడా అడగట్ల 14 లోపే జరుగుతుంది. తర్వాత సింగండి బేడగా కూడా 13, 13.5, 13, 13.5 జరుగుతుంది సింగండి బేడగా వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే 341 కూడా పాత వచ్చేసరికి 9,000 నుంచి 11, 12,000 మధ్యలో జరుగుతున్నాయి. కొత్త కాయలు అయితే మాత్రం మీడియం బెస్ట్లు అయితే మీడియాలు కానీ మీడియం బెస్ట్లు కానీ ఏవైనా 12 నుంచి 14 లోపే వేస్తున్నారు. బెస్ట్లు అయితే మాత్రం 15, 15.5 వేస్తున్నారండి. డీలక్స్ అయితే 16, 16.5, 17,000 అన్నారు. అదేది నేను చూడాల, 17 లోపే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే నెంబర్ 5, ఈ నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి కూడా నెంబర్ 5 కూడా బాగా మందమైంది. బాగా డీలక్స్లు ఎక్కడ పెద్దగా లేవు, డీలక్స్లు అయితే లేవు. ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నాయి. 12 నుంచి 13, 14 లోపు జరుగుతుంది. బెస్ట్లు అయితే 15, 16 లోపేనండి. డీలక్స్ అయితే కనబడలా. నెక్స్ట్ అలాగే 1081 కూడా పెద్దగా మార్కెట్లో కనిపించట్లేదు ఎక్కడ కూడా. 1081 ఉన్నా కానీ అవి కూడా తక్కువ కొడుతున్నారు. కుబేరా 10,000 నుంచి 11, 12,000 మధ్యలో మార్కెట్ జరుగుతూ ఉంది. కర్నూలు ఏడీ కూడా అసలు మార్కెట్లో ఎక్కడా చూడలేదు కర్నూలు ఏడీ కూడా, ఎందుకంటే రేట్ లేదు. 15,000 లోపు మార్కెట్ నడుస్తుంది కాబట్టి కర్నూలు ఏడీ కూడా ఎక్కడ ఎవరు పెట్టలేదు అనమాట. ఈ విధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకేమైనా చెప్పడం ఉంటే మీరు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తే నాకు చాలా మంచిదండి. ఒక లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది. Okay, thank you for support my channel friends. Okay, thank you.